తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అనేది ఒక సామెత. ఇప్పుడు అదే narendra modi ట్రంప్ విషయానికి వర్తింపజేస్తే మాత్రం సేమ్ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే, మా దేశం దేశమే అన్నట్లుగా ఇప్పుడు మోదీ గారిని ఉద్దేశించి ట్రంప్ గారు కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నట్లుగా, అందులో భాగంగానే ఆయన అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రూపాయిని అలాగే రూపాయి మీద దెబ్బ కొట్టబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఏం జరుగుతుందనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అనేది ఒక సామెత. ఆ సామెత ప్రకారంగానే ఇప్పుడు నరేంద్ర మోదీకి డొనాల్డ్ ట్రంప్కి ఫ్రెండ్షిప్ ఉన్నప్పటికీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే, మీ దేశం మీద నేను దెబ్బ కొట్టేది దెబ్బ కొట్టేదే అన్నట్లుగా ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ప్రవర్తిస్తున్నారు అన్నట్లుగా, అందులో భాగంగానే ఇప్పుడు రూపాయి మీద డొనాల్డ్ ట్రంప్ దెబ్బ కొట్టారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్, ఏం జరుగుతుంది?
ఇప్పుడు తాజాగా రూపీ డాలరు కంపేర్ చేస్తే డాలర్ తోటి పోల్చుకుంటే రూపాయి విలువ పతనం అవుతుంది.
పతనం అవుతుంది.
ఇప్పుడు దాదాపు 86 రూపాయలకు వచ్చింది.
86 రూపాయల చిల్లర.
86 రూపాయలు చిల్లరకు వచ్చింది. అది ఇంకా కూడా 90కి పోయే అవకాశం ఉంది, అసలు 100 కూడా పోయే అవకాశం ఉందని కూడా ఇప్పుడు ఆర్థికవేత్తలు చెప్తున్నారు. narendra modi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 2014లో తొలి రోజుల్లో ఆయన రూపాయి వాల్యూని నేను బలపరుస్తాను, డాలర్తో పోలుస్తానని చెప్పి పెద్ద నినాదం చేశాడు. ఎన్నికల ప్రచారంలో కూడా చేశాడు. అప్పట్లో 54 రూపాయలు ఉంది మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, UPA 2 అధికారంలో ఉన్నప్పుడు. దాన్నే పెద్ద నేరం కింద ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈయన అధికారంలోకి వచ్చాడు narendra modi గారు. ఈయన వచ్చిన తర్వాత నానాటికి దిగజారుతూ వచ్చింది రూపాయి. ఇప్పుడు 86 రూపాయల పైసలు అయిపోయింది, 90కి వెళ్తుంది, 100కి వెళ్ళిద్ది అని చెప్పి అంటున్నారు. మరి దీన్ని సరి చేసుకోవచ్చు కదా, సరి చేసుకునేటువంటి అవకాశం ఉంది కదా. ట్రంప్ తన మిత్రుడు అని చెప్పి హౌడు మోడీ అని చెప్పేసి అక్కడ ఏదో ఇద్దరు కలిసి చేతిలో చేతులు వేసుకొని ప్రచారం చేశారు అమెరికాలో లాస్ట్ టైం, ఇప్పుడు కాదు అంతకుముందు. హౌడు మోడీ హౌడీ మోడీ అని పెట్టి ఒకటి పెట్టారు. తర్వాత ప్రపంచవ్యాప్తంగా కూడా narendra modi గారు తర్వాత ట్రంప్ ఇద్దరు మంచి మిత్రులు, చాలా మంచి ఫ్రెండ్స్ అని చెప్పి చాలామంది భావిస్తూ ఉంటారు. మరి అలాంటప్పుడు డాలరు వాల్యూతో పోలిస్తే రూపాయి పతనం ఎందుకు అవుతుంది అని అంటే ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాల కారణంగా. ట్రంప్ తీసుకునే నిర్ణయాలు ఏంటి? అక్కడ ఆయన గవర్నమెంట్ ఏంటి, ఫస్ట్ అమెరికా అంటున్నాడు, మేక్ అమెరికా గ్రేట్ అమెరికా అంటున్నాడు. సో ఆ నినాదం కోసం అన్నిటి మీద పన్నులు వేస్తున్నాడు, దిగుమతి సుంకాలు వేస్తున్నాడు, ట్రంప్ మొత్తం పెంచేస్తున్నాడు. దాని కారణంగా ఇప్పుడు భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి గందరగోళంలో పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కారణం ఏంటంటే ఇప్పుడు ఫోరెన్సిక్ నిల్వలు అంటే విదేశీ మారక ద్రవ్యము కరిగిపోతుంది.
రూపాయి రానాటికి పడిపోతుంది. పడిపోతున్నటువంటి క్రమంలో ఇక్కడ మొత్తం డిపాజిట్స్ అన్ని డ్రా చేసేసుకొని వీళ్ళు డాలర్స్ కొనుక్కుంటున్నారు. డాలర్ స్ట్రాంగ్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు ఇది ఇండైరెక్ట్గా ట్రంప్ దెబ్బ కొట్టినట్టుగా భారతదేశానికి, డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా. అక్కడేమో ఫెడ్ వడ్డీ రేట్లు కానీ, ఫెడ్ తీసుకునే నిర్ణయాలు కానీ, అమెరికా తీసుకునే విధానపరమైన నిర్ణయాలు కానీ, ఇవన్నీ కూడా భారతదేశం మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇంకొక వైపు H1B వీసాదారులు ఏమవుతారో తెలియదు. యాక్చువల్గా అక్కడ ఉండేటువంటి ఎన్ఆర్ఐలు వాళ్ళు ఇక్కడికి డబ్బులు పంపిస్తూ ఉంటారు. దాని కారణంగా భారత ఆర్థిక వ్యవస్థ కూడా బలోపేతం అవుతుంది. ఇప్పుడు అక్కడ ఉండేటువంటి H1B వీసాదారులు ఏమవుతారో, పౌరసత్వం ఏం చేస్తాడో తెలియని పరిస్థితి. ఇలాంటి సమయంలో narendra modi గారు జోక్యం చేసుకోవాలిగా. యుద్ధాలు అని అంటే దేశాలకి దేశాలకి మధ్య యుద్ధాలు అని అంటే ఒకప్పుడు అణుబొమ్మలు వేసుకునేవాళ్ళు, లేదంటే క్షిపణులు ప్రయోగించుకునేవాళ్ళు, లేదంటే వాయు అంటే విమానాల నుంచి బాంబులు వేసేవాళ్ళు, ఇవన్నీ చూసాం. ఇప్పుడు యుద్ధాలంటే చాలా సింపుల్, వాణిజ్య యుద్ధమే. ఒక దేశాన్ని బలహీనపరచాలంటే వాణిజ్యపరమైనటువంటి యుద్ధం చేస్తే చాలు, ఆ దేశం బలహీనపడిపోతుంది. ఆర్థికంగా బలహీనపడినప్పుడు ఆ దేశం ఏమైనా కొలాప్స్ కావటమే కదా. ఇప్పుడు జీడిపి లెక్కల ప్రకారం చూసినా కానీ వృద్ధి రేటు తగ్గిపోయింది భారతదేశానికి. ప్లస్ ద్రవ్యోల్బణం పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు రూపీ వాల్యూ పడిపోతుంది కాబట్టి మనం ప్రధానంగా దిగుమతి చేసుకునేటువంటి వస్తువులు ఏమిటి? ఆయిల్, గోల్డ్, ఇవి ఎక్కువ దిగుమతి చేసుకుంటారు. ఎగుమతులు తక్కువ మనకి. ఇప్పుడు దిగుమతులు ఆయిల్, వంట నూనెలు, బంగారం, ప్రధానంగా బంగారాన్ని పెద్ద ఎత్తున దిగుమతి చేసుకుంటారు. సో rupee వాల్యూ పడిపోయింది కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో బంగారం ఆకాశానికి అంటే అవకాశం ఉంది, విపరీతంగా పెరిగేటువంటి అవకాశం ఉంది. సామాన్యులకు అసలు అందుబాటులో ఉండేటువంటి అవకాశం కూడా లేదు. తులం బంగారం కొనాలన్నా కానీ ఎవడు కొనలేనటువంటి సిచ్యువేషన్ రాబోతుంది అనేది ట్రంప్ నిర్ణయాల కారణంగా కనిపిస్తూ ఉంది. rupee వాల్యూ కనుక 90కో 100కో చేరితే దానికి అనుగుణంగా బంగారం రేటు పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే దిగుమతులు చేసుకుంటున్నారు. దిగుమతులు చేసుకునేటువంటి ప్రతి వస్తువు మీద ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. దిగుమతులు ఎక్కువ చేసుకుంటే కనుక రూపాయి ఎక్కువ చెల్లించాలి కదా. మనం మొన్నటి వరకు మనం ఏం చేస్తాం? మొన్నటి వరకు ఏదో ఒక ప్రోడక్ట్ తీసుకున్నాం అనుకో, $8 అనుకో సపోజ్, $10 వేసుకోపోని, $10 వేస్తే మన రూపాయలు ఎంత ఇస్తాం మనం? మొన్నటి వరకు 83 రూపాయలు 84 రూపాయలు ఉన్నప్పుడు 840 రూపాయలు ఇస్తాం. ఇప్పుడు 860 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. రేపు 90 రూపాయలకి వెళ్తే వస్తుంది, 900 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. 100 రూపాయలకి వెళ్తే 1000 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. అంటే 83 రూపాయలు ఇవ్వాల్సిన చోట 100 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది.
రూపీ వాల్యూ ఆ విధంగా పడిపోతుంది. పడిపోయే కొంది ఇక్కడ ఉండేటువంటి ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నం అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే స్టూడెంట్స్ అమెరికాకి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ప్రతి సంవత్సరం ఫీజుల రూపంలో పంపిస్తున్నారు. ఒక్కొక్కరికి అక్కడ $20,000, $30,000 అవుతుంది. మరి ఆ $20,000, $30,000 మీద ఇప్పుడు ఉన్నటువంటి వాల్యూ ప్రకారం లేదా లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి వాల్యూ ప్రకారం లాస్ట్ ఇయర్ 83 రూపాయలు, 82 రూపాయలు ఉంది. అప్పుడు పేమెంట్ చేసేదానికి ఇప్పుడు పేమెంట్ చేసేదానికి ఎంత తేడా వస్తుంది? దాదాపుగా వేలల్లో తేడా వస్తుంది. ఈ 90 రూపాయలు 100 రూపాయలు పెడితే లక్షల్లో తేడా వస్తుంది. సో భారత పౌరుల మీద భారం పడుతుంది. దిగుమతులు లేదంటే ఇలాంటివన్నీ అక్కడ పే చేయాలన్నా కానీ మనం రూపీస్లో పే చేయాలి కాబట్టి రూపీ వాల్యూ తగ్గిపోయినప్పుడు మనం ఎక్కువ కరెన్సీని వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
అది భారత ఆర్థిక వ్యవస్థకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. సో దాంతో ఇప్పుడు ట్రంప్ ఏంటి, మళ్ళీ డాలర్ని మేము బలోపేతం చేసుకోవాలని అంటున్నాడు. డాలర్ని బలోపేతం చేసుకునే చర్యలు తీసుకుంటున్నాడు. ఆల్రెడీ ఇప్పుడు చైనా మీద 30% ఇది వేస్తానంటున్నాడు వాణిజ్య సుంకం.
వాణిజ్య సుంకం.
అలాగే మెక్సికో మీద, కెనడా మీద వేస్తానంటున్నాడు. సహాయం కూడా చేయను అంటున్నాడు. అలాగే ఇండియా మీద కూడా వేస్తాం అంటున్నాడు. ఇండియా మీద కూడా మేము సుంకాలు వేస్తాము, 100కు 100% వేస్తాము, స్నేహం స్నేహమే, వాణిజ్యం వాణిజ్యమే అని అంటున్నాడు. సో చైనా మీద వాణిజ్యం, అలాగే రష్యా మీద వాణిజ్య యుద్ధం ఆల్రెడీ ప్రకటించేసాడు ఆయన. పనామాని సొంతం చేసుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇవన్నీ కూడా చూస్తే కనుక ఒక రకంగా చూస్తే ఇండియాని టార్గెట్ చేస్తున్నాడు అంటే ఆ యాంగిల్లో పూర్తి చెప్పలేం. కానీ ఇండియా మీద ఒకవేళ స్నేహభావం ఉన్నా లేదా ఇండియా యొక్క ఆలోచన లేదా ఇండియా యొక్క సహాయ సహకారాలు కావాలని చెప్పేసి ఆయనకు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు రష్యాలో ఉండేటువంటి యుద్ధాన్ని ఆపాలి. యుద్ధాన్ని ఆపి అక్కడ ఉండేటువంటి ఆయిల్ నిల్వలు పెంచుకోవాలి. అమెరికాలో ఆయిల్ నిల్వలు పెంచుకోవాలంటే అక్కడి నుంచి వాళ్ళు దిగుమతి చేసుకోవాలి. దిగుమతి చేసుకోవాలంటే అక్కడ యుద్ధం ఆగిపోవాలి. సో అక్కడ యుద్ధాన్ని ఆపాలి. ఇప్పుడు చైనాని కట్టడి చేయాలి. చైనా ఎందుకంటే అమెరికాని అధిగమిస్తుంది కాబట్టి చైనాని కట్టడి చేయాలి. చైనాని కట్టడి చేయాలంటే భారతదేశం యొక్క సహాయ సహకారాలు కావాలి. ఈ సహాయ సహకారాలు అయితే కావాలి. ద్వైపాక్షిక ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కావాల్సిందే. కానీ రూపాయి వాల్యూ తగ్గాలి. ఇది అందుకే తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అనేది. narendra modi గారు ట్రంప్ ఇద్దరు ఫిబ్రవరిలో కలవబోతున్నారు.
స్నేహితులైనప్పటికీ.
కానీ రెండు దేశాలకు అవసరమే, పరస్పరం అవసరం. ఈ రెండు దేశాలకు కూడా పరస్పర అవసరాలు ఉన్నాయి. కానీ అక్కడికి వచ్చేటప్పటికి నేను పెద్దన్నని, నేను చెప్పినట్టు నువ్వు వినాలి, నువ్వు చెప్పినట్టు నేను వింటాను అన్నట్టుగా ట్రంప్ వ్యవహారం ఉంది. సో ఇంకోటి లేటెస్ట్గా ఏంది, బ్రిక్స్. ఇప్పుడు ఈ రూపాయిని బలోపేతం చేసుకోవడానికి తయారు చేశారు ఈ బ్రిక్స్. ఆసియా దేశాలన్నీ కలిపి బ్రిక్స్ అని ఒకటి ఏర్పాటు చేసుకుని రష్యా, బ్రెజిల్, చైనా, ఇండియా ఇవన్నీ కలిపి ఒక దిగుమతులకి ఎగుమతులకి కరెన్సీని వీళ్ళే మ్యూచువల్గా చేంజ్ చేసుకునే దానికి ఏర్పాటు చేసుకున్నారు. ముందు ఆ బ్రిక్స్ నుంచి బయటకు రావాలని చెప్పి భారత్ మీద ప్రెజర్ చేస్తున్నారు.
ఇప్పుడు అది కనుక జరిగితే ఇంకా దారుణంగా 100 రూపాయలు కాదు ఇంకా ఎక్కువ పడిపోయినా ఆశ్చర్యం అసలు డాలర్లతో పోలిస్తే రూపాయి వాల్యూ.
ఓకే.
కాబట్టి బంగారం కొనుక్కునే వాళ్ళు ఇప్పుడు కొనుక్కోవాలి, లేదంటే భవిష్యత్తులో కొనుక్కునే అవకాశం కూడా ఉండకపోవచ్చు.
Okay.
Rate విపరీతంగా పెరిగేటువంటి అవకాశం ఉంది. ద్రవ్యోల్బణం పెరుగుతుంది, ధరలు పెరుగుతాయి, వస్తువుల ధరలన్నీ పెరిగిపోయి భారతదేశంలో ఒక అనిశ్చితమైనటువంటి పరిస్థితి ఆర్థికంగా ఏర్పడేటువంటి అవకాశం ఉంది ట్రంప్ కారణంగా, Trump తీసుకున్న నిర్ణయాల కారణంగా.
Okay.
కాబట్టి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటున్నారు, మరి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయినది మాత్రం నీ రూపాయి నీ రూపాయి, నా డాలర్ నా డాలర్ యాంగిల్లో అక్కడ ఉంది వాళ్ళ వ్యవహారం. మరి అలాంటప్పుడు ఇండియా గడ్డు రోజుల్లో ఫేస్ చేయబోతుంది అని చెప్పి వాణిజ్యపరంగా లేదంటే ఆర్థిక పరంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు.
Okay sir, thank you so much.